Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు వనపర్తి జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అయితే రైతు ఈ రీసెంట్గా ఒక 3 బోర్ల వరకు సాంప్రదాయ పద్ధతుల ద్వారా పెట్టించుకొని బోర్లు వేయడం జరిగింది. అయితే ఆ 3 బోర్లు కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. అయితే మన ఆన్లైన్ పద్ధతి ద్వారా ఈ రైతు ఒక 3 పాయింట్ల వరకు క్రాస్ చెకింగ్ చేయించడం జరిగింది. ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో తమ పంటలు కాపాడుకోవడానికి ఒక గుడ్డి అంచనాలతోటి బోర్లు వేసి నష్టపోకుండా వేసే ముందర కనీసం క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా తాము పెట్టించుకున్న 3-4 పాయింట్లలో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ అనేది ప్రతి పాయింట్ క్రాస్ చెకింగ్ చేసి ఆ ఇచ్చిన పాయింట్లో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ అనేది రైతుకు రికమెండ్ చేయడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
హలో,
వీడియో పంపించిన.
అదే అదే మనం ఆ రోజు ఎన్ని పాయింట్లు చెక్ చేసింది?
రెండు.
అదే మీరు ఆల్రెడీ వేసిన bore చెక్ చేసినాం కదా.
అవు.
ఆ రోజు బాటిల్ ఉన్న పాయింట్ కదా మనం ఆ రోజు చెప్పింది.
అవునవును.
ఇప్పుడు గుర్తు, ఆ రోజు చెట్టు కాడ ఉంటే ఇంకోటి కూడా చెక్ చేయించింది ఆ రోజు.
దాంట్లో బురద వస్తుందంటే.
అది వద్దనే చెప్తే కదా.
అవును.
నేను ఎంతసేపు ఉన్నా దీంట్లోనే వేసుకోండి, నేను ఇదే రికమెండ్ చేస్తాను చెప్తే అదే కదా.
అవు అవు.
డ్రిల్లింగ్ వీడియో లేదా?
విలేజ్ నేను తీయలే, అది నైట్ కొట్టింది బండి, తీయలే. ఒకటి ఉంది, అది ప్రెసింగ్ మన రేస్ చేసింది.
పెట్టు మరి, అది పెట్టు.
అయితే బండి నడిచేటప్పుడు నీళ్ళు అంత రాలేనా?
అంటే లోతు, ఇప్పుడు లోతు వేసిర్రు కదా, లోతులో నీళ్ళు సరిగ్గా కనిపించవండి.
అట్లానా?
లోతు వెళ్ళేవా హాఫ్ ఇంచు నీళ్ళు గల్లంత అవుతాయి.
680లో ఒక 20 ఫీట్ల
స్టార్టింగ్ గ్యాప్ ఎంత లోతులో స్టార్ట్ అయింది వాటరు?
వందల సన్నగా వచ్చింది హాఫ్ ఇంచు, 560లో ఇంచున్నర వచ్చింది.
నెక్స్ట్ గ్యాప్
680లో ఇంకంతే.
ఆడికే రెండు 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 పైనే వస్తున్నాయి ఇక.
రెండు పైన వస్తుంది.
అది లోతు నుంచి వచ్చే నీళ్ళు ఒక హాఫ్ ఇంచు తక్కువ వస్తాయి అన్నమాట డ్రిల్లింగ్లో.
ఆహా.
లోతు ఎక్కువ ఉంటుంది కదా,
ఇంకా ఒక 2-3 రాళ్ళు వేద్దామంటే వందల.
స్లోగా స్లోగా వస్తాయి అనమాట. లోడ్ పట్టుకొని వస్తాయి నీళ్ళు బయటికి ప్రెస్సింగ్లో.
ఇంకా ఒక 30 ఫీట్లు వేద్దామంటే.